ప్రతినిధి మన రామచంద్ర గారిని గారిని పార్లమెంట్ సభ్యులు అద్భుతమైన దృశ్యం ఆవిష్కరించబడుతున్న వేళ గౌరవనీయ తెలంగాణ ప్రజల కల సాకారమైన వేళ, ఎంతో మంది అమరవీరుల త్యాగ ఫలంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన వేళ గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు షెడ్యూల్డ్ తెగల ఆకాంక్షలకు సమున్నత గౌరవాన్ని ఇస్తూ షెడ్యూల్డ్ తెగల సంస్కృతిని, సంస్కారాన్ని, సహృదయతను అద్భుతంగా గౌరవిస్తూ ముఖ్యమంత్రి KCR గారు వేదికపై ఏం చేస్తున్నారు? గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరికీ స్వాగతం పలుకుతోంది వేదిక. ముఖ్యమంత్రి వర్యులకు, ఉప ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రివర్యులకు, గౌరవ ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు, ప్రజా ప్రతినిధులకు, ఉన్నతాధికారులందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతోంది శ్రీ బంజారా భవన్, కుమురం భీం ఆదివాసీ భవన్ స్వీకార వేదిక, స్వీకార వేదిక. కళాకారులందరూ కళాకారులందరికీ శుభాకాంక్షలతో మీరు మీ సూచనలు కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ధన్యవాదాలు. ఆర్గనైజర్ ఫ్యామిలీ కోర్టు ఆర్కెస్ట్రా ఆడియన్స్ అనేక కళారూపాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముస్తాని, కొల్లుకోయ, గోండు, మట్టుకు, బంజారా కళారూపాల
కించుగ తేజమూర్తికి ఆయా సంప్రదాయాల ప్రతిబింబంగా జరుగుతున్న ఆత్మీయ సత్కారం.
అరే కోనా కోనా భలా గొండి.
సేవాలాల్ లాల్ షెడ్యూల్డ్ తెగల సంక్షేమం కోసం బంజారా భవనాన్ని, కొమరంభీం ఆదివాసీ భవనాన్ని ఈరోజు శ్రీకారం చుట్టి వచ్చిన ముఖ్యమంత్రి KCR గారికి ఆయా సంప్రదాయాలు, ఆయా సంస్కారాలని ప్రతిబింబింప చేస్తున్న ఆత్మీయ సత్కారం ఇది. ఒక కళ్యాణలక్ష్మి పథకంతో ఒక అంబేద్కర్ విజయ విశ్వాసాన్ని అందజేస్తున్న వేళ ఇది. తెలంగాణ ప్రజల కల సాకారమైన వేళ, అమరవీరుల త్యాగఫలంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి బంగారు తెలంగాణగా రూపొందుతున్న వేళ, ఏళ్ల ఉద్యమ ప్రభుత్వ రూపంలో ప్రతిఫలించిన వేళ, కోట్లాది తెలంగాణీయుల నాలుకలపై తెలంగాణ నాటం వర్తిస్తున్న వేళ, మహాకవి దాశరథి సత్యశీలు వారి వారి
కోయ సాంప్రదాయంగా కొమ్ము నృత్యానికి సంబంధించినటువంటి అలంకారాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి ధరిస్తా ఉన్నారు కనకయ్య గారు.
కలుగుతున్నది.